Hello friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి మా మ్యాగీ గాడికి ఫైనల్ ఇంజెక్షన్ వేయించడానికి హాస్పిటల్కి తీసుకెళ్తున్నామండి. యాక్చువల్గా దానికి ఇప్పటికి 6 ఇంజెక్షన్స్ అయితే వేయించాము. ఇది వచ్చేసి ఫైనల్ బూస్టర్ డోస్ అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇయర్ 2025 ఈ మంత్కి అయితే ఉంటుంది. సో మనం ఏంటంటే ప్రతి డాగ్కి మిస్ అవ్వకుండా ప్రతి ఇంజెక్షన్ అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే దానికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసం వాళ్ళు ఏవైతే మనకి ఇంజెక్షన్ సజెస్ట్ చేస్తారో అవన్నీ అయితే మనం కంప్లీట్ చేయించుకుంటే డాగ్ అని అయితే చాలా సేఫ్గా ఉంటుంది. సో అయితే దాన్ని తీసుకెళ్ళడానికి రెడీగా కిందికి తీసుకొచ్చాము. మేమైతే నారాయణగూడలో వేయిస్తామండి. అక్కడ ఏంటంటే చాలా నీట్గా డాక్టర్స్ కేరింగ్ అది చాలా బాగుంటుంది. సో అందుకోసం అక్కడికి తీసుకెళ్తాము. చూసారా ఎన్ని డాగ్స్ రెడీగా ఉన్నాయో ఇంజెక్షన్స్ కోసం. యాక్చువల్లీ ఇవన్నీ వచ్చేసి different different type of dogs అండి. అన్ని బ్రీడ్స్ వచ్చాయి ఇక్కడ. యాక్చువల్గా పాపం సమ్మర్ ఈ ఇయర్ చాలా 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 సమ్మర్ ఎక్కువ ఉందండి. పాపం డాగ్స్ అయితే చాలా చాలా డల్ అయి ఉన్నాయి. కొన్ని అయితే కొన్నిటికి బ్లడ్ వామిటింగ్స్ అని, కొంతమందికి మోషన్స్ అని, వామిటింగ్స్ అని చాలా సఫర్ అవుతున్నాయి డాగ్స్ అయితే. ఒకతనైతే డాగ్ని తీసుకొచ్చాడండి క్లాత్ చుట్టుకొని. ఏంటా అని చూస్తే దానికి చెవులో నుంచి కూడా బ్లడ్ వస్తుంది. సో ఈ డాగ్ అయితే చూసారా, దానికి వామిటింగ్స్ మోషన్స్ అంట. దానికి డైపర్ కూడా వేశారండి. నేను ఫస్ట్ టైం చూడడం డాగ్స్కి డైపర్ వేయడము. దాని పేరు పండు అంటండి. సో ఎంత క్యూట్గా ఉందో చూసారా. ఇది కూడా సేమ్ మాలాంటి డాగేనండి బ్రీడ్. సో అది పాపం అసలు ఎలా అరుస్తుందో, చాలా డల్గా ఉందండి పాపం అది. సో అందరూ ఓపీ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ తెలుసు కదండి మీకు, అన్ని ఆల్ టైప్ ఆఫ్ యానిమల్స్ అన్నీ తీసుకొస్తారు ఇక్కడ. మా డాగ్ అయితే ఇంజెక్షన్స్ అంటే చాలా డాగ్స్ కొంచెం భయపడతాయి రావడానికి. దీనికి ఏమో తెలియదు కానీ మంచిగానే ఇంజెక్షన్ వేయించుకుంటుందండి. అసలు ఏమి అల్లరి చేయదు. చూసారా ఎంత ముద్దుగా కూర్చుందో, సైలెంట్ కూర్చుంటుందండి. వేయించేసుకొని హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు. దీని దగ్గర మేమేం సఫర్ అవ్వాల్సింది ఏం లేదు. కాకపోతే బండి మీద తీసుకెళ్ళేటప్పుడు కొంచెం హైట్ పెరిగింది కదా, వెయిట్ ఉండడం వల్ల కొంచెం బ్యాలెన్స్ చేయడానికి ప్రాబ్లం అయింది. ఈసారి అయితే కంపల్సరీ ఆటోలోనే తీసుకెళ్ళాలండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ పెద్దగా అయిపోతుంది. ఇప్పుడైతే బండి మీద చాలా కేర్ఫుల్గా తీసుకెళ్ళామండి పట్టుకొని. ఎందుకంటే దానికి ఎక్కడైనా జంప్ చేసిందంటే చాలా ప్రాబ్లం అవుతుంది మనం డ్రైవ్ చేసేటప్పుడు. సో అందుకు కేర్ఫుల్గా తీసుకెళ్ళాలన్నమాట. సో ఎట్టకేలకైతే మా మ్యాగీ గాడు సక్సెస్ఫుల్గా ఇంజెక్షన్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఫుల్ ఎండ పాపం, దానికి 3 ఫ్లోర్స్ కదా, ఎక్కేసరికి ఆయాసం వచ్చేస్తుంది. అదిగాక అక్కడ ఇంజెక్షన్స్ వేసిన తర్వాత వాటర్ తప్పకేస్తున్నాయేమో, దానికి అసలు మూవ్ అవ్వమంటే కూడా పైకి రావట్లేదు, స్లోగా ఎక్కుతుందన్నమాట పాపం. సో అదండి, ప్రతి ఒక్కరు ఏంటంటే చెప్తున్నాను, ఇంజెక్షన్స్ అనేది మిస్ చేయకండి. డాగ్స్కి ఏంటంటే ప్రతి ఇంజెక్షన్ వేయడం వల్ల ఏంటంటే మంచి హెల్తీగా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉంటాయి. ఒక డాగ్ అయితే వాళ్ళు ఎక్కువ వాటర్లో వదులుతారో ఏమో తెలియదండి, దానికి మొత్తం ర్యాషెస్ అయితే వచ్చాయి. అలా కేర్ఫుల్గా చూసుకోవాలి.
అది friends, please like, share, subscribe my channel friends. I love you. Please subscribe చేసుకోండి మై ఛానల్ని. మా మాగి గాడి వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ అండి. ప్లీజ్ బెల్ ఐకాన్ మీరు ప్రెస్ అయితే చేయండి ఫ్రెండ్స్. అది friends, I love you, bye friends. I love you, bye.